ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ ప్రపంచంలోనే అతి ఘోరమైన శాపాలు అనేవి మూడున్నాయి తల్లి. ఆ మూడు శాపాలు మటుకు ఎప్పుడూ కూడా ఎవరి వల్ల కూడా మనం పొందకూడదు. అటువంటి శాపాలు కనుక మనకి తగిలినాయి అంటే కనుక మనం బయటపడడం అనేది చాలా కష్టం. అంటే ఆ శాపాల నుంచి మనం తప్పించుకోలేము అని చెప్పి ఈరోజు ఒక చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని మనందరము కూడా తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని బాబా మనకి తెలియజేయబోతున్నారండి. ఆ విషయం ఏంటి? ఆ శాపాలు, ఆ ముగ్గురు శాపాలు, ఆ ముగ్గురు ఎవరు, ఎవరి వల్ల మనం ఈ శాపాలు పొందితే కనుక చాలా కష్టపడతాం, ఆ శాపాల నుంచి తప్పించుకోకపోవడానికి కారణం ఏంటి అనేది కూడా ఈ రోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఒకళ్ళు చూసి అక్క ఈ వీడియోస్ బాగున్నాయి అని చెప్పి చాలామంది కూడా షేర్ వేరే వాళ్ళకి ఎలా పంపించాలనేది కూడా నాకు తెలియదక్క. నిన్న నేను చూస్తున్నప్పుడు మా హస్బెండ్ చూసి ఈ స్టోరీ బాగుంది, బాబాగారు మనకి చెప్పినప్పుడు చక్కగా హాయిగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా ఉంది అని చెప్పేసి ఆయన వాళ్ళ హస్బెండ్ చెప్పారంటండి. ఇలాగా వేరే వాళ్ళకి పంపించు, వాళ్ళు కూడా చూస్తారు, అతను ఎప్పుడు కూడా నా ఫ్రెండ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు అని చెప్పి మా ఆయన వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి పంపించారక్క అని చెబుతుంటే చాలా ఆశ్చర్యమని అనిపించిందండి. మనం తెలియని నాకైతే తెలియదక్క ఈ విషయం ఇలా పంపించాలని కూడా మా ఆయన చెప్పిన తర్వాత నేను నా ఫ్రెండ్స్కి ఇద్దరికి పంపించానక్క అని చెప్పి ఆవిడ చెప్పారండి మనకి. నిజంగా ఇలాంటి విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి అంటే కనుక అది కూడా బాబాగారు ఆశీర్వాదమే అని మనం అనుకోవచ్చు. ఇంకా ఈరోజు బాబాగారు చెప్పబోయే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, అసలు శాపాలు అంటే ఏంటి, శాపాల గురించి మనం ఎందుకు భయపడాలి అనే ఒక విషయాన్ని కూడా తెలుసుకుందామండి. నిజంగా అండి, శాపం అంటే ఏంటండి? ఎవరినైనా సరే మనం ఒక బాధ పెట్టినా సరే, అంటే వాళ్ళు చేయని తప్పులకి మనం కోపంలో ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాం, వాళ్ళని చాలా బాధ పెడుతూ ఉంటాం. అది ఎవరైనా కానీ, మనుషులైనా కానీ, లేదంటే కనుక మృగాలైనా కానీ, లేదంటే కనుక చాలా వరకు కూడా పెద్ద పెద్ద వేదాంతులు ఉంటారండి. వేదాంతులు, మనకి శాస్త్రాలు చదివిన వాళ్ళు, ఋషులు, వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళ దగ్గర కనుక మనం కనుక శాపాలు పొందినట్టయితే కనుక వాటి నుంచి విమోచనం అనేది కలగటం చాలా తక్కువ అండి. అందువల్ల అలాంటి ముగ్గురు శక్తివంతమైన అతి ఘోరమైన శాపాలు అనేవి మూడున్నాయి. ముగ్గురు దగ్గర నుంచి మనం పొందనేకూడదండి. వాళ్ళు ఎవరు అని అంటే కనుక గర్భిణీ స్త్రీలండి. గర్భిణీ స్త్రీలు అంటే కడుపుతో ఉన్నవాళ్ళు నిజంగా ఎవరినైతే కనుక మనం బాధ పెడుతూ ఉంటామో, తెలుసో తెలియకో వాళ్ళని ఒక మాట అన్నా చేసిన వాళ్ళు బాధపడుతూ వాళ్ళు తిరిగి మనల్ని ఏదైనా సరే కోపంలో ఒక మాట అనేసారనుకోండి, అది వెంటనే జరుగుతుందండి. అది జీవితాంతము కూడా ఏడేడు జన్మలకి కూడా మనల్ని పట్టి పీడిస్తుంది అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువల్ల గర్భిణీ స్త్రీలు అంటే మనకి ఒక దేవతలాగా మనం చూసుకోవాలండి. మన ఇంట్లో ఎంత జాగ్రత్తగా మన గర్భిణీ స్త్రీలను మనం చూసుకుంటే అంత మంచిదండి. అటువంటిది మన ఇంట్లో వాళ్ళనైనా సరే, బయట వాళ్ళనైనా సరే, బయట వాళ్ళే కదా అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళంటే ప్రేమగా చూసుకుంటాం. తెలుసో తెలియక ఒక మాట అన్నా మళ్ళీ కూడా మనం వెళ్ళి వాళ్ళని చాలా బుజ్జగించుకోవడమో, లేదంటే మామూలుగా ఏదో కోపంలో అన్నానని చెప్పేస్తూ ఉంటాం. కానీ బయట వాళ్ళు అనుకోండి, బయట వాళ్ళు కడుపుతో ఉన్నారని తెలిసి కూడా వాళ్ళని అనవసరమైన మాటలతో తిట్టడం కానీ, తెలిసి తెలియని నిజాలతో కొన్ని విషయాలు ఎవరో చెప్పారు, ఏదో చేశారని చెప్పేసి వినేసి పూర్తిగా వాళ్ళు ఏం జరిగిందో కూడా మనం అడగకుండానే వాళ్ళని అనేక మాటలు అనటం, అలాంటి విషయాలు అనేవి గర్భిణీ స్త్రీలని అంటే మటుకు నిజంగా వాళ్ళు ఏదైనా మనసు బాధపడి మళ్ళీ మనసులో కష్టంతో వాళ్ళు ఏ తప్పు చేయలేదు, వాళ్ళకి ఈ విషయాన్ని వాళ్ళు అనవసరంగా నన్ను తిట్టారు అని చెప్పేసి వాళ్ళే కనుక తిరిగి మళ్ళీ వాళ్ళని ఏదన్నా అన్నారు అని అంటే కనుక అండి, అది అక్షరాల జరుగుతుందండి. చాలా తొందరగా జరుగుతుంది. మన జీవితాంతము బాధపడాలి. అందువల్ల కోపంలో ఒకళ్ళని ఒక మాట అనే ముందు అసలు సాధారణంగా అండి మనకి బాబా నేర్పించింది ఏంటి అంటే ఏ మనిషిని కూడా మనం బాధ పెట్టకూడదు అని. కానీ అలాంటి వాటిల్లో గర్భిణీ స్త్రీలతో మటుకు మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకోవడం మటుకే కాకుండా ఏ మాట అనకూడదు అంటే కనుక అది ఒక శాపంలాగా, చాలా పెద్ద ఘోరమైన శాపంలాగా మారిపోతుంది. వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అని మనకి తెలియచేస్తున్నారండి శాస్త్రాల్లో. ఇంకా రెండో విషయము ఏంటి అని అంటే కనుకండి, చాలామంది కూడా మనం అనుకుంటూ ఉంటాం ఏదైనా సరే సాధారణ మనిషే కదా అంటే ఒక మనిషి రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్నాడండి. వాళ్ళు ఎటువంటి శక్తి అనేది ఉండదు వాళ్ళకి, మనుషులకి. ఆ మనిషి ఏం చేస్తాడులే మన్ని అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ మీద నిందలు మోపడం, వాళ్ళని అనవసరంగా బాధ పెట్టడం, ఘోరమైన అంటే చాలా పేదరికంలో ఉన్న మనుషులండి. అంటే పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారని చులకనగా మాట్లాడడం కానీ, లేదంటే కనుక వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అంటే జరుగుతుందా ఏంటి, వాళ్ళు ఏమైనా పతివ్రతలా, లేదంటే వాళ్ళు ఏం తప్పులు చేయలేదా అని చెప్పేసి కూడా ఏదో వాళ్ళ వల్ల ఏమవుతుందిలే అనుకుని మనం చులకనగా మాట్లాడుతూ వాళ్ళని తిడుతూ ఉంటారండి. వాళ్ళు కనుక కడుపు మంటతో వాళ్ళు నిజంగా వచ్చేసి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అండి, అతి పేదరికంతో ఉన్న కష్టం ఒకటి ఒక పక్కన ఉన్నప్పుడు వాళ్ళ నిజాయితీగా ఉన్నా కూడా మిగతా వాళ్ళు అర్థం చేసుకోకుండా వాళ్ళని తిడుతూ ఉన్నప్పుడు వాళ్ళ కోపంతో ఏదైనా సరే ఒక మాట అన్నా, లేదంటే కనుక కొంతమంది ఏం చేస్తారనంటే అండి, రోడ్డు మీద మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని వాళ్ళ మీద జల్లుతారండి, విసిరేస్తూ ఉంటారు ఇలాగా, నువ్వు నాశనం అయిపోవాలి, నువ్వు బాగోకూడదు, నీకు ఇలాంటి శాపం తగులుతుంది, నువ్వు ఇలా అయిపోతావు అలా అయిపోతావు అని చెప్పేసి వాళ్ళు కోపంలో అలా మట్టి మన మీద జల్లి విసిరేసి మనల్ని ఏదైనా సరే ఒక శాపాన్ని పెట్టారనుకోండి, అది అసలు మనకి ఏడేడు జన్మలకి మనం పట్టి పీడిస్తూనే ఉంటుందండి. అంటే అందులే అని చెప్పేసి మనం తుడుచుకొని వెళ్ళిపోవడానికి కుదరదనమాట. ఆ టైంలో కాకపోయినా సరే ఇంకొక టైంలో అయినా సరే మనం చేసిన తప్పును మనమే 10 రెట్లు అనుభవించాల్సి వస్తుంది. అందువల్ల పేదరికంలో ఉన్న వాళ్ళని, ఒక మనుషుల్ని అనవసరమైన మాటలతో మనం బాధ పెట్టకూడదు ఎవరిని కూడా. వాళ్ళు అలా అంత దూరం ఎంత కోపంతో ఉంటే వాళ్ళు అలాంటి శాపాలు పెడతారు. మన మీద నాశనం అయిపోవాలని చెప్పేసి రోడ్డు మీద ఉన్న మట్టి అంతా తీసుకొచ్చి మన మీద, మన ఇంటి మీద చల్లటం, అలాంటి విషయాలు అంత దూరం వరకు మనం తెచ్చుకోకూడదండి. సమాధానంగా వెళ్ళిపోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ గొడవలు పెద్దవి చేసుకుంటే ఇలాంటి తగాదాలే వస్తూ ఉంటాయి. అంత దూరం నువ్వు వెళ్ళకు తల్లి, ఇది చాలా ఘోరమైన ఒక శాపం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా మూడో శాపం ఏంటి అని అంటే అండి, ఎవరైనా మనుషులు కానీ లేదంటే కనుక జంతువులు కానీ ప్రేమికులు అంటే అండి, ముఖ్యంగా చెప్పబడింది ఏంటి అని అంటే మనకి శాస్త్రాలలో రెండు పాములు కలిసి ఉన్నప్పుడు, ఆ రెండు పాములు జంటగా వెళుతూ ఉన్నప్పుడు, లేదంటే కనుక అవి వేరే వాళ్ళని అంటే అండి, ఆ ఇద్దరు కూడా రెండు పాములు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవడం కానీ, వేరే జన్మ శాపం వల్ల వాళ్ళు అలా ఉండి వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలన్న సమయంలో కనుక వాళ్ళ పాముని రోడ్డు మీద చూస్తూ ఉంటే కనుక చంపేయాలని అనుకుంటూ ఉంటారండి. కానీ మనకు తెలియదు ఆ పాము ఇంకొక పాము కోసం ఎదురు చూస్తుందని, దాన్ని చంపేస్తే అది ఒక శాపంలాగా మారుతుందని. నాగదోషం అనేది కూడా మనందరికీ కూడా మీరందరూ కూడా వినే ఉంటారండి. నాగదోషం కనుక ఉందా అని కూడా మనకి గుడికి వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు. ఆ నాగదోషం పోవడానికి కూడా మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అందువల్ల రోడ్డు మీద ఎలాంటి పాములు కనిపిస్తే చంపేస్తూ ఉంటారండి. కానీ చాలా వరకు కూడా శక్తివంతమైన పాములు కూడా ఉంటూ ఉంటాయి. అలా రెండు పాములుగా కలిసి ఉన్నప్పుడు అది చాలా కూరలు ఉన్నాయా లేవా అనేది మనకి తెలియదు. పాము అంటే మనం చూస్తే భయపడతాం, చంపేస్తూ ఉంటాం. కానీ అండి ఆ పాములు కూడా శాపాలు పెడుతూ ఉంటాయంట. అలాంటి ఒక పాముకి దగ్గర నుంచి శాపం కనుక మనం తగిలితే దాని నుంచి అసలు మనం ఎక్కడికి పారిపోలేమండి. ఏ ఊరు వెళ్ళినా కూడా ఆ పాము మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, ఆ శాపం మనకు తగులుతుంది అని అంటూ ఉంటారు. అందువల్ల చూసి కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే ఈ మూడు విషయాలలో అండి, ఒకటి గర్భిణీ స్త్రీల దగ్గర అండి, ఇంకోటి సాధారణమైన మనిషి యొక్క కడుపు మంట అనేది చాలా ఘోరమైన ఒక శాపం అండి. వాళ్ళు కోపంతో ఎలా శాపాలు పెట్టినా వెంటనే జరుగుతాయి. అలాంటి ఒక శాపం అనేది మనకు అవసరం లేదని బాబా మనకు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా పాముల గురించి అండి, పాములు అంటే ప్రేమికులు పాముల రూపంలో ఉండేవాళ్ళు కానివ్వండి, లేదంటే కనుక మనుషులైనా సరే చాలా ఇష్టానుసారంగా ఇద్దరు కూడా నిజంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలని అనుకునే వాళ్ళని ఎవరిని కూడా మనం విడదీయకూడదండి. అది కూడా ఒక రకమైన శాపంగా మనకు మిగులుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.